తనదాకా వస్తే కానీ తనకు తెలియదు అంటారు ఏ విషయమైనా. అంటే ఇక్కడ పక్కోడికి చెప్పేటప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది, కానీ అదే మ్యాటర్ తన దాకా వస్తే తనకి ఖచ్చితంగా అర్థమవుద్ది అనేదానికి చిన్న ఉదాహరణ చెప్తా. లాస్ట్ వరకు మన వీడియో చూడండి. నేను ఒక బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి ఫుల్గా మందు తాగి బస్సు ఎక్కాడు. కండక్టరు ముందే పసిగట్టి ఆ వ్యక్తిని వద్దు అంటున్నాడు. ఈ బస్సులో ఉన్న ప్యాసింజర్లు మాత్రం పోనీలేండి కండక్టర్ గారు, అయ్యో పాపం అండి అని చెప్పారు. ఇంకా కండక్టర్ చేసేదేం లేక ఎక్కించుకున్నాడు. ఎక్కించుకున్న తర్వాత టిక్కెట్ తీసుకోమని అడిగితే ఆ మందు తాగిన వ్యక్తి ఏ ఊరో కూడా సరిగ్గా చెప్పలేకపోతున్నాడు, డబ్బులు కూడా తీయట్లేదు. ఆ కండక్టర్ ఎంతకని భరిస్తాడు? అతనికి వేరే పనులు ఉంటాయి కదా, స్టేజీ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ స్టేజీ రాకముందే టికెట్లు ఫినిష్ చేయాలి కదా, వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి. ఏమయ్యా నువ్వు టికెట్ ఇస్తే లేకపోతే దిగిపో అంటే ఈ ప్యాసింజర్లు మాత్రం ఏదో లేవయ్యా పాపం తాగి ఉన్నాడు, మీరు మళ్ళా మరీ అలా అరిస్తే ఎలా అని కండక్టర్నే వారిస్తున్నారు వారు. సరే అన్నిటికీ ఓపిక పట్టాడు. ఓపిక పట్టి టికెట్ కొట్టి వచ్చి తన సీట్లో కూర్చొని తన పని తను చేసుకుంటున్నాడు. ఆ బస్సు కొద్ది దూరం వెళ్ళగానే ఆ తాగిన వ్యక్తి గమ్ముగా ఉండడు కదా, ఆ బస్సులో గలబా చేస్తున్నాడు, వాళ్ళని వీళ్ళని తిడుతున్నాడు. ఎవరైతే అయ్యో పాపం రానివా బస్సులోకి అన్నారో వాళ్ళ మీదకే తగాదాకి వెళ్తున్నాడు. కండక్టర్ చూస్తూ నవ్వుకుంటూ గమ్మున కూర్చో ఉన్నాడు. ఆ వ్యక్తే ఏమయ్యా కండక్టర్, తాగిన వాళ్ళని బస్సులో అలో చేస్తే ఎలా అయ్యా, వాళ్ళు మా మీదకే గొడవకు వస్తున్నారు అని కండక్టర్నే ప్రశ్నిస్తున్నాడు. ఇదండి. అంటే ఇక్కడ అర్థమైంది ఏంటి, కండక్టర్ తన పని తను చేసుకుంటుంటే ఇతనికి అర్థం కాల. ఇప్పుడు ఆ తాగిన వ్యక్తి ఇతనితో గొడవ పెట్టుకుంటే మాత్రం అర్థమైపోయింది. అందుకే మన పని మనం చేసుకోవాలి. మనం బస్సు ఎక్కామా, మన గమ్యస్థానం ఏందో చూసుకొని దిగి వెళ్ళిపోవాలే కానీ వేరే వాళ్ళ పనిలోకి మనం ఎలా సలహాలు చెప్పగలమండి? తన బాధ ఏదో తను పడుతుంటాడు. మీ పని అతను చెబితే మీకు ఎంత కోపం వస్తుంది, కానీ చెప్పడుగా. మీరు ఏ ఊరికి వెళ్ళాలి అని టిక్కెట్ మాత్రమే తీసుకొని గమ్మున తన పని తను చేసుకుంటుంటాడు కదా. ఇది ఆలోచించండి కొంచెం ప్రయాణికులు కూడా. ఓకేనా? Thank you friends.